హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. మనకి అక్కడక్కడ కొద్దిగా ఆకుకూరలు, అలాగే మరి వంకాయలు, బెండకాయలు కూడా ఉన్నాయి. చూసుకుంటూ మనం హార్వెస్ట్ చేసుకుందామండి. ఓకేనా? ఓకేనండి. మరి మనకి కిచెన్ స్లాబ్ మీద అయితే ఈ వంగ చెట్టు ఉన్నది కదా, దీన్ని వంకాయలు అయితే 3 వంకాయలు ఉన్నాయి. ఇవి హార్వెస్ట్ చేసేసుకుని అప్పుడు మనం ఏవి ఉంటే అవి హార్వెస్ట్ చేసుకుందామండి. అయితే మాకు 2 రోజుల బట్టి నుంచి మరలా వర్షాలు పడుతున్నాయండి. చాలా వర్షాలు పడుతున్నాయి మరలా. మరి శీతాకాలంలో ఈ వర్షాలు అయితే వస్తున్నాయి మాకైతేని. నిన్న అయితే నేను వీడియో కూడా పెట్టలేదండి. ఇవిగోండి 3 అయితే ఉన్నవి. మరలా ఇంకా చిన్న చిన్నగా పీపులు అయితే వస్తున్నాయి కదా. మనకి టబ్బులో చూడండి, ఈ బీరకాయలు అయితే చిట్టు చిట్టు బీరకాయలు అయితే మంచిగా వస్తున్నాయి. ఇదిగోండి ఇది ఒకటి. అలాగే మనకి ఇంక ఇక్కడ కూడా ఉన్నది. అయితే అటు సైడ్ అయితే మనకి బెండకాయలు ఉన్నాయి కదా, అవి హార్వెస్ట్ చేసుకుంటూ అటువైపు చూస్తూ వెళ్దామండి. ఇవ్వండి, ఇదైతే మనకి పాత చెట్టే. నేను ఒకటి ఉన్న రెండున్న హార్వెస్ట్ చేసేస్తున్నానండి. అటు సైడ్ అయితే చాలానే ఉన్నవి బెండకాయలు అయితే మనకి. అలాగే దోసకాయలు కూడా ఉన్నవి. ఇప్పుడు దోసకాయలు అయితే హార్వెస్ట్ చేసేద్దామండి. ఇదిగో చూడండి, ఇది దోస పాదు కదా. మరి ఈ పాదు అయితే మనం పెట్టలేదండి. మనకి మట్టిలో మరి ఎలాగొచ్చిందో మనకి కలుపుకుంటాం కదా మట్టి, అది దాంట్లో వచ్చిన పాదే. ఇదిగోండి చిన్నగా ఉన్నవి. ఇంకా అయితే ఇవి ఎదగవు కదా, కలర్ కూడా వచ్చేసినాయి. ఇదిగోండి, ఇది ఒక్క రోజు మనం ఇంట్లో పెడితే మంచిగా కలర్ వచ్చేస్తుంది. పప్పులోకి అలాగే మన కర్రీకి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. అయితే మనకి అటు సైడ్ బీరకాయ ఉన్నదండి, పిల్లల పైకి అయితే వెళ్ళిపోయింది. మీకు అటు సైడ్ వెళ్ళాక చూపిస్తాను. అది లాస్ట్ లో నేను ఏదైనా కర్ర సహాయంతో కోస్తానండి. అటువైపు బెండకాయలు ఉన్నాయి, వెళ్దాము. ఓకేనండి, ఈ లైన్లో అయితే మనకు బెండకాయలు ఉన్నాయి, కొత్త చెట్లు కదా. అలాగే మనకి మందారాలు చూడండి, చాలా అంటే చాలా కలర్ఫుల్ గా. ఇదిగోండి, ఇది ఒకటి చాలా బాగా వచ్చినాయి. అలాగే రోజ్ కూడా చక్కగా ఉన్నాయి కదండి. ఇదిగోండి, ఇటు అయితే మనకి బెండకాయలు ఉన్నాయి కదా, హార్వెస్ట్ చేసేస్తున్నాను. బెండకాయలు అయితే చాలా అంటే చాలా మంచిగా వస్తున్నాయి బెండకాయలు. ఈ లైన్ లో మనకి ఇలాగా ఇదిగోండి ఇలాగా ఉన్నాయి. అయితే ఇప్పుడు పాత చెట్లు కూడా చాలా బాగా వచ్చినాయండి, అటువైపు ఉన్నాయి. ఇదిగో చూడండి, ఇంకా చక్కగా మనకి బెండకాయలు అయితే వస్తున్నాయి. ఇంకా మనకి చీపులుగా ఉన్నాయి కదండి, ఇవైతే ఇలా ఉంచేసుకుందాము. ఇప్పుడు మంచిగా రెడీ అవుతాయి. మరలా మనకి అటువైపు అయితే వెళ్దాము. ఇదిగోండి, ఇవి పాత చెట్లు మనకి చిన్న చిన్నగా ఉన్నాయి కదా, ఇవి కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను. అయితే ఈ రోజు గ్రీన్ వంకాయలు అయితే హార్వెస్ట్ చేయట్లేదండి. అవి ఇంకా కాస్త అయిన తర్వాత మరలా మనకి హార్వెస్ట్ చేద్దాం. ఇలా చూడండి, ఇవ్వండి ఇక్కడ ఉన్నాయి. ఇవి చాలా బాగా వస్తున్నాయి ఇప్పుడు వంకాయలు అయితే. పాత చెట్లు కూడా మనకి పిందెలు మంచిగా దిగుతున్నాయండి. ఇంకోండి, ఇవి రెండు కూడా నేను కోసేసుకుందాము. చిన్నగా ఉన్నాయి, ఇంకా ఇంకా ఎదగవండి, తెలిసిపోతున్నాయి కదా. అటుపక్క చెట్టును అయితే ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేద్దాము.
ఇదిగో చూడండి, ఇవి మనకి పాత చెట్లే, మరి ఎంత చక్కగా అయితే వస్తున్నాయి బెండకాయలు అయితేని. కోసి కొద్దిగా మనకి చాలా వస్తున్నాయండి. నేను ఎప్పుడు పైకి వస్తే అప్పుడు ఒకటిన్న రెండున్న హార్వెస్ట్ చేసేస్తాను. ఇదిగోండి, ఇవి ఆకులు అయితే ఇంకా లేవు కానీ బెండకాయలు అయితే మనకి చాలా బాగున్నాయండి. కడను కూడా ఉన్నాయి, నేను హార్వెస్ట్ చేసేస్తాను. ఇవ్వండి, ఒక 4 కాయలు అయితే మనకు వచ్చినవి. ఇవి ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి కూడా హార్వెస్ట్ చేసేయాలి, ఎందుకంటే ఇవి ఇంకా ముదిరిపోతాయండి. ఈ టైంలో మనకి పాత చెట్లు ఇవి చిన్నగా ఉన్నప్పుడే ముదిరిపోతాయి అన్నమాట. ఆ రకంగా చూసుకుంటూ మనం హార్వెస్ట్ చేసుకోవాలి. అటువైపు వంగ చెట్టు ఒకటి ఉంది కదా, హార్వెస్ట్ చేసుకుందాం. ఇదిగోండి, ఇది కూడా మనకి పాత చెట్టే, ఇది కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు పీపుల్ కూడా మంచిగా ఉన్నదండి. ఇవి ఇంకా ఇలా చిన్న కాయలే ఉంటాయి. ఇవి మనం కొయ్యకపోతే మరలా ముదిరిపోతాయి కదా, మనం అందుకని నేను చూసుకుని ఇలాగా కోసేస్తూ ఉంటాను. ఇంకా అయితే లేవండి. అయితే మనకి బీరకాయ చూడండి, పిల్లల పైకి వెళ్ళిపోయి ఒక బీరకాయ అయితే ఉన్నది కదా, నేను అది ఒక కర్ర తీసుకొచ్చి దాని సహాయంతో నేను కోసేస్తానండి. లాస్ట్లో మీకు చూపిస్తాను, ఓకేనా. ఇదిగోండి, మరి మన టెర్రస్ పైన అయితే చూడండి ఆకుకూరలు మరి ఎంత మంచిగా అయితే వచ్చినాయో మీకు నేను వీడియోస్లో చూపిస్తూనే ఉంటాను. ఇదిగో చూడండి, ఇది పాలకూర, నేను కొత్తగా వేసుకున్న పాలకూర ఇది. ఆ కుండీలో కూడా పాలకూరే, అది పుదీనా అండి. ఇదైతే హార్వెస్ట్ రెడీ అయిపోయింది. తోటకూర చాలా సార్లు హార్వెస్ట్ చేశాను, మరలా ఇప్పుడు చేసేద్దామండి. అలాగే ఇదిగోండి బచ్చలి, ఇది కొత్తగా వేసుకున్న తోటకూర అనమాట, చిన్న తోటకూర. మరి ఇదిగోండి, ఇది ఎప్పుడుదో పాత టబ్బే కదా, ఇది చూడండి ఎంత మరి గుబురుగా అయితే వచ్చిందో. అలాగే పొన్నగంటి కూడా హార్వెస్ట్ చేసేస్తానండి ఇప్పుడు, ఓకేనా. ఇదిగోండి, ఇందులో మరి టబ్బులు అయితే మనకి 50 రూపాయల టబ్బులో పాలకూర. అలాగే నేను పొన్నగంటి ఒక్క ఇలాగా ఒక కొమ్మ తీసుకొచ్చి పెట్టానండి. మరి చాలా మంచిగా అయితే వచ్చేసింది. ఇంకో టబ్లో కూడా ఉన్నది. మరి ఇది హార్వెస్ట్ చేస్తేనే మనకి మరలా వస్తుంది అనమాట. అంటే కట్ చేయాలి, కట్ చేస్తేనే వస్తుంది. అందుకే నేను ఇప్పుడు హార్వెస్ట్ చేసేస్తానండి. కొద్దిగా సరే మనం మరి పప్పులు వేసుకోవచ్చు కదా. ఇది చాలా మరి ఆరోగ్యమైన కూర అంటే పొన్నగంటి కూర అయితేనే కంటి చూపు కూడా చాలా మంచిగా పనిచేస్తుంది కదా. మరి కొన్ని దిక్కులను అయితే దొరకదు, మాకు కూడా దొరకదండి. నేను ఇది ఎక్కడి నుంచో తీసి తెచ్చుకుని పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇది టబ్ అంతా మనకి చాలా మంచిగా అయితే వచ్చేసింది. ఇలా కట్ చేస్తేనే మరలా మనకి హార్వెస్ట్కి రెడీ అవుతుంది అనమాట. అందుకే మనం ఏ ఆకుకూరైనా సరే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటేనే మళ్ళీ మనకి మంచిగా చిగుర్లు పట్టుకుని వస్తాయి. ఇవంతా గ్రీన్గా మరి చాలా బాగున్నది కదా, నీట్గానే ఉన్నదండి. మనం ఇలాంటి ఆకుకూరలు మనం అలాగే తెలగపిండి కూర ఉంటుంది కదా, అది కూడా మనం తెచ్చుకునండి. మనకి ఎక్కడన్నా కనపడతాయి కదా పొలాల మధ్యలో, అవి తీసి తెచ్చుకుని మనం ఇలా కుండీలో పెంచుకుంటే మరి కుండీలో మరి నీట్గా ఉంటుంది కాబట్టి మనం చక్కగా పెంచుకోవచ్చండి. అదే బయటదైతే కొద్ది మనకి ప్లేసెస్ మంచిగా ఉండవు కదా, ఖరాబ్గా ఉంటాయి అనేసి మనం ఈ రకంగా పెంచుకుంటే మనకి చాలా మరి మంచిగా ఆరోగ్యంగా అంత మంచి ఆకుకూరలు అయితే మనకి హార్వెస్ట్కి వస్తాయండి. నేనైతే ఇంకా చూడండి మరి ఇలాగ ఒక్కటే తీసుకొచ్చి పెట్టాను. మళ్ళీ ఇదే టబ్లోంచి వేరే టబ్లోకి మళ్ళీ ఒకటి ఇరిచి పెట్టాను అనమాట. అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇలా అయితే కట్ చేసేస్తున్నాను. మరి ఇప్పుడు పాలకూర కూడా కట్ చేస్తానండి. ఇది కూడా చాలా సార్లు అంటే చాలా సార్లు హార్వెస్ట్ చేశాను, మీకు ప్రతిదీ నేను చూపిస్తాను కదా. ఇది కూడా మరి ఇలా హార్వెస్ట్ చేస్తేనే మరలా మనకి మంచిగా వస్తుంది. దీని తర్వాత నేను మరలా రెండు చిన్న దాంట్లో వేసానండి. అంటే అది వాటర్ టిన్ పై మూతల్లో వేస్తాను కదా ఎప్పుడును, అలానే వేసాను. అది కూడా మరి చాలా మంచిగా వచ్చింది. మాకైతే ఇది ఒకటే సరిపోతుంది అంటే కూరకైతేని, అంటే పప్పులోకి అయితే సరిపోతుంది. తక్కువ ఫ్యామిలీ ఉన్న వాళ్ళకైతే చాలా ఈజీగా మరి చిన్న చిన్నగా ఉన్నా సరిపోతుంది కదా. అయితే ఆ రెండు కలిపి నేను ఒకసారి హార్వెస్ట్ చేస్తానండి. చాలా అంటే చాలా మంచిగా వచ్చింది కదండి. ఇలా ఈ ఆకుకూరలన్నీ కలిపి మరి అంగన్వాడీ పిల్లలు ఉంటారు కదా, నేను వాళ్ళకైతే ఇస్తానండి. వాళ్ళకి డైలీ పప్పులోకి ఏదో ఒక ఆకుకూర మరి పోషకాలు అందేలా మరి పెడతారు కదా పిల్లలకి, చిన్నపిల్లలకి. నేను వాళ్ళకైతే ఇస్తాను. వాళ్ళకైతే పప్పులోకి అన్ని రకాల ఆకుకూరలు కలిపి చేస్తారు కాబట్టి వాళ్ళకి మంచిగా మనం మంచి ఆరోగ్యమైన ఫుడ్ని, ఆర్గానిక్ ఫుడ్ని అందించిన వాళ్ళం అవుతాం కదండి. అలాగే మనం అప్పుడప్పుడు అలా హెల్ప్ చేస్తూ ఉంటే మనకి మంచిగా ఉంటుంది. ఇదిగోండి ఇది కూడా ఇలా చిన్న చిన్నవన్నీ కట్ చేసేస్తున్నాను. ఇలా ఒక్కసారి వేసుకుంటే మనకి సరిపోతుంది పాలకూర అయితేని. మరలా మరలా మనకి హార్వెస్ట్కి రెడీ అవుతూనే ఉంటుంది ఇది అయితేని. ఇంకా మంచిగా మనకి వేరే టిన్నులో కూడా ఉన్నాయి కదండి. ఇదిగోండి ఇంకెంతవరకు కట్ చేస్తాను. వేరే దాంట్లో మీకు పండుగంట కూర చూపిస్తాను అన్నాను కదా, అక్కడికైతే వెళ్దాము. ఓకేనా. ఇదిగో చూడండి మరి ఇందులో కూడా నేను ఒక్క రబ్బం ఇలాగ పట్టుకొచ్చి పెట్టాను. ఇది కూడా చాలా మంచిగా అయితే వచ్చింది కదా. ఇది కూడా ఇలా కట్ చేస్తే మరలా మనకి ఇలాగ కొమ్మల నుంచి వస్తుంది అనమాట, చిగుర్లు పట్టుకుని. ఇదిగోండి ఇలా వేర్లు ఉన్నాయి కదా, ఈ వేర్లు ఉన్నాయి మనం ఇలా గుచ్చేసుకుంటే మరలా మనకి రెడీ అయిపోతుంది. అలాగ ఒక పెద్ద టబ్బులో పెట్టుకుంటే చాలా బాగానే వస్తుందండి కూర అయితేని. నాకు టబ్బులు అందుబాటులో లేక నేను పెట్టలేకపోతున్నాను కానీ ఇదిగో చూడండి మరి ఎంత చక్కగా మరి లేత కూర పొన్నగంటి కూర. అలాగే ఇందులో మరి ఎర్ర పొన్నగంటి కూర ఉంటుందండి. నా దగ్గర అయితే ప్రజెంట్ లేదు, నేను తెచ్చి పెట్టుకుంటాను నాకు వీలవుతాయి. ఓకేనండి, ఇలాగైతే కట్ చేస్తాను.
చూడండి, మరి బచ్చల కూర అయితే మనకి హార్వెస్ట్కి రెడీ అయిపోయింది కదండి. నేను చాలా సార్లు అంటే చాలా సార్లు హార్వెస్ట్ చేశాను. చూడండి ఎంత మరి లేతగా మరి చాలా గ్రీనిష్గా ఉంది కదా. నేను ఎటువంటి పోషకాలు కూడా ఇవ్వట్లేదండి, మామూలుగా నార్మల్గానే మన మొక్కలకి నేను ఎలా ఇచ్చుకుంటున్నాను వీటికి కూడా అలాగే ఇస్తున్నాను అంతే అండి. వీటికి వాటర్ అయితే కొద్దిగా తక్కువే ఇవ్వాలి. ఈ బచ్చల కూర చాలా సున్నితంగా ఉంటుంది అన్నమాట ఇది, అందుకని వాటర్ తక్కువే ఇవ్వాలండి. చాలా అంటే చాలా ఫ్రెష్గా అయితే ఉన్నది కదండి. మరి ఇంత ఫ్రెష్ ఆకుకూర మనకి మార్కెట్లో కూడా దొరకదు కదా, ఎందుకంటే మనం ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కాబట్టి ఎంత మంచి ఆకుకూర మనకి ఎన్ని డబ్బులు పెట్టినా మనకి దొరకదండి. అయితే ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో కూడా ఆర్గానిక్ కాయగూరలు ఆకుకూరలు కూడా అమ్ముతున్నారండి. అంటే వాటి రేటు కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. ఏ దేనికి ఆ రేటే ఉంటుంది. మనం పండించుకుంటున్నాం కాబట్టి మనకి మార్కెట్కి పని లేదనమాట. చూడండి మరి ఎంత చక్కగా అయితే ఉన్నదో. ఇంకా ఓ బకెట్లో కూడా ఉన్నదండి. నేను ఇదే హార్వెస్ట్ చేస్తాను ఇప్పుడు, ఇది సరిపోతుంది మనకు ప్రజెంట్. అయితే ఇది పప్పులోకి సూపర్గా ఉంటుందండి. అలాగే చట్నీ కూడా చేసుకోవచ్చు. నేను ఇది వరకు కూడా మీకు చెప్పాను. ఇదిగోండి, ఇలాగ హార్వెస్ట్ చేసేస్తే మళ్ళీ కొన్ని రోజులకి మళ్ళీ రెడీ అయిపోతుంది కదా. నేను అన్ని కాయగూరలతో పాటు దీన్ని కూడా మీకు చూపిస్తున్నాను వీడియోలోను. నా దగ్గర ఉన్న ప్రతి మొక్కలు కూడా నేను చూపిస్తున్నాను కదండి, ఎలా వేసుకోవాలని కూడా, అంటే కొత్త వారికి ఎవరికన్నా తెలుస్తుంది అనేసి. మరి మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు చెప్పున thanks చెప్పుకుంటానండి. అలాగే ఇంతవరకు కూడా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మరి మాకు సపోర్ట్ చేయండి. ఇదిగోండి చిన్నగా ఉన్నాయి కదా, ఇవి ఇలా ఉంచేస్తే మరలా మనకి పెద్ద పెద్ద కొమ్మలు వచ్చేస్తాయి. అయితే ఇంకా తోటకూర హార్వెస్ట్ చేసేద్దాము. ఇదిగో చూడండి, ఇది కూడా నేను చాలా చాలా హార్వెస్ట్ చేశాను. అయితే ఇవి చిన్నగా ఉన్నాయని ఉంచేసాం కదండి ఇంతకుముందు వీడియోలో, మీకు డైలీ చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇది కూడా ఒక చిన్న ఫ్యామిలీకి పప్పులోకి మనకి పనిచేస్తుంది కదా. ఈ ఆకుకూరలు అన్నీ కలిపి కూడా పప్పులో వేసుకోవచ్చండి, ఏం కాదు, చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి మరి ఎంత హెల్దీ తోటకూర మనకు దొరకదు. ఎందుకంటే అక్కడక్కడ కూడా కుండీల్లో ఉన్నాయి. నేను ఇంకా అవి మీకు చూపించను, నేను హార్వెస్ట్ చేసి లాస్ట్లో చూపిస్తాను. అయితే ఈ ఎర్ర తోటకూర అయితే ఇది హార్వెస్ట్ చేయలేనండి, ఇలాగ ఉంచేస్తాను. ఇది పెద్ద మొక్క అయితే అవుతుంది. అప్పుడు దీనికి విత్తనాలు వస్తాయి కదా, అలాగా విత్తనాలు నేను దాచిపెట్టి మళ్ళీ మనం మన టెర్రస్ పైన ఎర్ర తోటకూర వేసుకోవచ్చండి. అయితే ఇది తోటకూర విత్తనాల్లో వచ్చి ఉన్నదనమాట. దీన్ని మనం ఉపయోగించుకోవాలి కదా మరి. అయితే ఇప్పుడు ఇంకా హార్వెస్ట్ ఇదేనండి, ఓకేనండి.
ఓకేనండి, ఈ రోజు హార్వెస్ట్ అయితే చూసారా మరి, చాలా చక్కటి హార్వెస్ట్ అని చెప్తాను నేనైతే. చూడండి, కొద్దిగా పండుగంటి కూర, అలాగే రెండు మనకి దోసకాయ కూర దోస. నేను కొద్దిగా వంకాయలు కోసానండి, గ్రీన్ వంకాయలు అయితే హార్వెస్ట్ చేయలేదు. అలాగే ఒక బీరకాయ వచ్చింది. మనకి బీరకాయలు లేవు లేవంటేనే ఎక్కడో దిక్కున మనకు కనపడుతూనే ఉన్నాయి కదండి. అలాగే బెండకాయలు అయితే చాలా బాగా వస్తున్నాయి. కొద్దిగా నేను పాలకూర హార్వెస్ట్ చేశానండి. మరి ఇదిగో ఇది బచ్చల కూర, అలాగే తోటకూర చూడండి చాలా చక్కగా అయితే ఉన్నది. మరి ఈ తోటకూర చూడండి, ఇది అయితే వేరే ఒక రకం తోటకూర అనమాట. ఇది పువ్వు వచ్చేసింది కదా, ఈ ఆకు ఒకటే మనం ఉపయోగించుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, మరి ఇదేనండి ఈ రోజు వీడియో అయితేని. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మరి ఒక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.